ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాము, ఎన్నో వ్రతాలు చేస్తున్నాము, దైవ దర్శనం చేస్తున్నాము, కానీ మాకు అదృష్టం కలిసి రావడం లేదు, లక్ష్మీదేవి మా గుమ్మంలోకి రావడం లేదు, ఎందువల్ల? మొట్టమొదటి క్వశ్చన్. అలాగే అదృష్టం కలిసి రావాలి, మా వ్యాపారం సాగాలి, మా వ్యవసాయం బాగుండాలి, మా పిల్లలు బాగా వృద్ధిలోకి రావాలి, కానీ మేము ఎన్ని చేసినప్పటికీ మాకు కలిసి రావడం లేదు, లక్ష్మీదేవి మా గుమ్మంలోకి రావడం లేదు, ఏదైనా తేలికని పరిహారం చెప్పండి అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్ అడిగారు. ఇది మనం తంత్రంలో కొన్ని ప్రయోగాలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. కాకపోతే ఆ పదార్థాన్ని మనం సమయాన్ని కరెక్ట్గా చేయాలి, అప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందుతాం. ఈరోజు మీకు నేను ఒక అత్యంత శక్తివంతమైన తేలికైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయం ఉన్నప్పుడు చేయకూడదు, అలాగే మైలు ఉన్నప్పుడు చేయమాకండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను మీకు చెప్తాను, చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. ఈ ఉపాయానికి మీకు కావాల్సింది మారేడి కాయ. మనం మారేడు చెట్టు దగ్గర పెద్ద పెద్ద దేవాలయాల్లోనూ, అడవుల్లోనూ, పార్కుల్లో కూడా మారేడు చెట్లు ఉంటాయి. మారేడు చెట్టు కాయలు ఉంటాయి. మీకు బయట మార్కెట్లో కూడా పండగలప్పుడు అమ్ముతూ ఉంటారు. మీరు మారేడుకాయ కావాలి ఈ ఉపాయానికి. ఈ ఉపాయాన్ని మీరు మనసు పూర్తిగా నమ్మి విశ్వసించేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఎలా చేస్తే ఉంటుందో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మేము అన్ని చేస్తున్నా కలిసి రావడం లేదు అంటే ఏంటంటే లక్ష్మీదేవి మీ మీద కోపంతో ఉంది అర్థం. లక్ష్మీదేవిని ప్రసన్నత పొందాలి. అమ్మవారిని మనం ఖచ్చితంగా మన ఇంటికి రప్పించుకోవాలి. మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే శివభగవానుడు లక్ష్మీదేవి అన్నా చెల్లెళ్ళు అని చెప్తుంటుంది. అంటే అన్న చెప్పిన మాట చెల్లి వింటుంది అని అర్థం. మనం ఈ ఉపాయానికి కావాల్సింది మారేడుకాయ. ఇలాంటి మారేడుకాయ తెచ్చుకోండి. ఇది ఎండిపోయిన కాయ మీకు చూపిస్తున్నాను నేను.
మీరు పండుకాయ కానీ పచ్చికాయ తెచ్చుకోండి, దాన్ని ఎండపెట్టండి. ఎండపెట్టిన తర్వాత ఈ కాయ లోపల కాయ పగల కొట్టండి. కాయ పగల కొట్టి దీని లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జుని తీసి ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత ఎండిన తర్వాత ఆ గుజ్జుని చక్కగా కాల్చండి. మీరు ఆవు పిడక మీద కానీ బొగ్గుల మీద కానీ కాల్చండి. ఆవు పిడక అయితే చాలా శ్రేష్టం. మరి అది ఎక్కడ దొరుకుతుందని అడగచ్చు మీరు. పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఖచ్చితంగా ఆవు పిడకలు దొరుకుతాయి. ఆవు పిడక మీద ఆవు పిడకని వేడి చేసి దాని మీద ఆ గుజ్జు పెట్టండి. ఆ గుజ్జు చక్కగా కాలిన తర్వాత తీసుకొని ఒక తెల్లటి క్లాత్లో చూపిస్తాను మీకు నేను. ఇలాంటి తెల్లటి క్లాత్ తీసుకోండి. ఆ కాలిన బూడిదని ఏదైతే ఉందో ఈ క్లాత్లో వేసి చక్కగా దాన్ని మీరు అరగతీయండి. అంటే కాస్త పెంకులు పెంకులుగా ఉన్నా కానీ మెత్తగా చేయండి. దానిలోంచి మనకి ఇలా విభూదిగా వస్తుంది. అది కొంచెం కలర్ తక్కువ ఉన్నా నల్లగా ఉన్న ఇబ్బంది ఏమి లేదు. తయారు చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోండి. ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఏదైతే మారేడు చెట్టు గుజ్జు నుంచి తీసిన విభూది ఉందో ఈ విభూదిని మీరు ముందుగా ఎక్కడైనా సరే మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఇంటి దగ్గర ఉన్న కుండీలో ఉన్నా సరే పర్వాలేదు, దేవాలయంలో పర్వాలేదు. చిటికెడు అంతా ఏదైతే ఈ కాయతో తయారు చేసిన విభూది ఉందో దాన్ని తీసుకొని ఆ మారేడు చెట్టు మొదల్లో వేయండి. ఇలా చిటికెడు అంతా వేయండి, కొద్దిగా కొద్దిగా వేసి మీరు పార్వతీదేవి తలుచుకోండి. పార్వతీదేవిని తలుచుకొని నమస్కారం చేసుకోండి. వేసే సమయంలో మీరు ఓం నమ శివాయ అని ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి. మనసులో లక్ష్మీదేవి కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి, నేను చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అదృష్టం కలిసి రావాలి, అలాగే నా కుటుంబము, నా పిల్లలు, నా వ్యాపారం, నా వ్యవసాయం అంతా బాగుండాలి, నా మీద కోపం ఉంటే ఆ కోపాన్ని తగ్గించుకోమని కోరుకుని ఆ విభూది కొద్దిగా విభూది ఏదైతే ఇలా వేసాం, చెట్టు మొదల దగ్గర వేసాం. తర్వాత మీరు ఏం చేస్తారంటే నమస్కారం చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం దీపారాధన చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదైతే అక్కడ విభూది వేసామో ఆ విభూది చిటికెడు విభూది తెచ్చుకోండి. ఇలా ఇలా చిటికెడు విభూది చెట్టు కింద వేసి తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న విభూదిని ఆ రోజు మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం సాయం సమయంలో ఐదు సోమవారాలు కానీ, ఇది ఆ విభూది పట్టుకొని మీరు ఐదు సోమవారాలు కానీ, లేదంటే ఐదు రోజులు వరుసగా ప్రదోషకాలంలో మీరు అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మీరు శివాలయానికి వెళ్ళండి. లేదంటే మీ ఇంట్లో అయినా సరే ఇలా చిన్న శివలింగం ఉంటే అక్కడైనా చేయవచ్చు. ఈ ఏదైతే చెట్టు మొదల్లో వేసిన విభూది ఉందో ముందు వేసి తర్వాత తీసుకుని వెళ్ళి శివుడి మీద ఇలా వేయండి. చూడండి, ఇలా వేయండి స్వామి మీద వేసి నమస్కారం చేసుకొని స్వామివారికి చక్కగా నీటిని సమర్పించండి. ఇలా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటాం.
సమర్పించండి. ఇలా మీరు చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు వేసి ఇలా నీరు సమర్పిస్తే, అది కూడా మారేడు చెట్టు దగ్గర చేసిన తర్వాత చేయాలి. ఇలా చేస్తే మీకు మూడు సోమవారాలు అయ్యేలోపు లక్ష్మీదేవి మీకు ఏదైతే ఆటంకాలు, డబ్బుకు సంబంధించిన ఆటంకాలు, కుటుంబానికి సంబంధించిన ఆటంకాలు, వ్యవసాయానికి సంబంధించిన ఆటంకాలు, ఎటువంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఐదు ప్రదోషకాలం అంటే వరుసగా ఐదు రోజులు చేయవచ్చు. మీకు వీలు కాకపోతే వరుసగా ఐదు సోమవారాలు చేయవచ్చు. ఇంకా విశేషమైన ఫలితం కలగాలంటే అష్టమి సోమవారం ఎప్పుడైనా సరే, అది శుక్లపక్షంలో కానీ పూర్వపక్షంలో కానీ ఎప్పుడైనా సరే సోమవారం అష్టమి వచ్చిన రోజునైనా సరే ఈ చిన్న ఉపాయం చేస్తూ ఉంటే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తూనే ఉంటుంది. మూడు వారాలు చేసే లోపే ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, శివనామస్మరణ తప్పకుండా చేయాలి. ఆ విభూది ఏదైతే మారేడు కాయ లోపల ఉన్న పప్పుతో తయారు చేసిన విభూదిని ఈ ప్రయోగానికి వాడాలి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని మీరు పొందుతారు. మీరు ఇంటి దగ్గర చేయవచ్చు, దేవాలయంలో చేయవచ్చు. మాకు మారేడుకాయ దొరకదండి గురువుగారు, మరి మా పరిస్థితిని అడిగేవారు ఉంటారు. దొరికితేనే చేయండి. ఎప్పుడైనా దొరికినప్పుడు తెచ్చుకోండి, చక్కగా నీడని ఎండపెట్టండి. తర్వాత దానిలో ఉన్న గుజ్జు తీసి చక్కగా కాల్చి పౌడర్ చేసుకొని విభూతి తయారు చేసుకొని మీరు ఈ ప్రయోగానికి చిటికెడు చిటికెడే, ఎక్కువ కూడా కాదు, చిటికెడు వేస్ట్ చేస్తే విశేషమైన ఫలితం పొందుతారు. ఇది వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మరి కొంతమందికి అనుమానం ఉంటుంది, ప్రదోషకాలం అంటున్నారు గురువుగారు, మేము అమెరికాలో ఉంటున్నాము, మరి మా సమయం. మీకు సూర్యాస్తమయం అయిన తర్వాత రెండున్నర గంటల సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఇది చేయాలి. సాయంత్రం సమయంలో చేయాలి. ఎక్కడైనా సరే సూర్యాస్తమయం అయిన తర్వాత మీకు ప్రదోషకాలం అని ఉంటుంది. మామూలుగా మీరు ఇంటర్నెట్లో చూసుకొని తెలుస్తుంది. మీరు అమెరికాలో ఉంటే మీకు సాయంత్రం ఎనిమిది గంటలు, కొంతమందికి నైటు అంటే ఎనిమిదికి అలా అవుతుంది. ఆ తర్వాత సూర్యాస్తమయం అయిన తర్వాత గంటన్నర నుంచి రెండున్నర గంటల మధ్యలో, రెండు గంటల ఇరవై నాలుగు రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయం, ఆ సమయం దాటిన తర్వాత చేస్తారంటే మనకు చాలా వీడియోలు చెప్పుకున్నాం. లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి వచ్చే సమయం మనకి సాయంత్రం ఆరు దగ్గర నుంచి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవి తిరిగి తిరిగే సమయం. సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుండి ఆరు గంటల మధ్యలో శివభగవానుడు తిరిగే సమయం. ఆ సమయం లక్ష్మీదేవి తిరిగే సమయంలో శివారాధన గనక అలా చేస్తే, మరి ముందు మీరు ఈ విభూది చెట్టు మొదల్లో వేయమన్నారు. మీరు చెట్టు మొదల్లో వేసిన దాన్ని కొద్దిగా తీసుకుని వెళ్ళండి. ముందు చెట్టు దగ్గర వేసి పార్వతీదేవికి చెప్పుకొని, అమ్మవారి నామాన్ని తలుచుకొని చెప్పుకొని ఆ విభూది తీసుకొని గుడికి వెళ్ళండి. అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే శివారాధన సమస్తాన్ని ఇస్తుంది. మేము ఏమీ చేయలేమండి అనేవారు ఓం నమః శివాయ అన్న చాలు. నేను చాలా వీడియోలో చెప్పాను.
మీరు శివారాధన నామాన్ని పట్టుకున్న మనకు చాలా పురాణాల్లో వివరణ ఉంది. నారాయణ అంటే నాలుగు వేల యజ్ఞాల ఫలితం వస్తుంది. నమశివాయ అంటే అనంతమైన పుణ్యం వస్తుంది. మీరు మనసులో నిత్యము నామస్మరణ చేస్తూ ఉంటే నమశివాయ నామాన్ని మీ అదృష్టాన్ని ఎవ్వరూ మార్చలేరు. మీరు కోరుకున్నది ప్రతిదీ జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఈశ్వరుడు అన్నీ ఇస్తాడు. కాకపోతే ఏంటంటే మనకు అనుమానాలు ఇవన్నీ ఎక్కువ. ఏది చేయలేకపోతున్నాము అనేవారు మనసులో నామాన్నైనా చేయండి, ఖచ్చితమైన మార్పుని పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.